శివాజీ 15 ఏళ్ల వయసులోనే మొఘల సైనికులను మట్టుబెట్టాడు అని మీకు తెలుసా? 1630 ఫిబ్రవరి 19 మరాఠా సామ్రాజ్యంలో ఒక మహావీరుడు జన్మించాడు. తన బిడ్డను రక్షించమని దేవుళ్లను కోరే తల్లిని చూసుంటాం. కానీ దేవుళ్లను రక్షించడానికి బిడ్డను కన్న తల్లిని చూసారా? మొఘళ్ళు ఒక్కొక్క రాజ్యాన్ని ఆక్రమిస్తూ వస్తున్నారు. అడ్డు వచ్చిన గుళ్లను ధ్వంసం చేస్తూ పూజలు చేసే పూజారులను చంపివేస్తున్నారు. ఇక ఆడవాళ్ళైతే చెప్పనవసరమే లేదు. హిందూ మతంపై జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టడానికి తల్లి Gija Bhai తన బిడ్డను తయారు చేసింది. గోరుముద్దలు తినిపిస్తూ చందమామ కథలు చెప్పేది కాదు, రామాయణం మహాభారతం గురించి చెప్పి శ్రీరాముణ్ణి చూసి ధర్మం వైపు ఎలా నిలబడాలో, శ్రీకృష్ణుణ్ణి చూసి ఎత్తుకు పై ఎత్తు ఎలా వేయాలో, అర్జునుణ్ణి చూసి యుద్ధంలో ఎలా పోరాడాలో నేర్చుకున్నాడు. 15 ఏళ్ల వయసులోనే తన తోటి పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఇతను మాత్రం మొఘల సైనికులను వేటాడాడు. మొఘళ్ళు ఆక్రమించిన ఒక కోటను తన తెలివితో యుద్ధ నైపుణ్యాలు ఉపయోగించి మొఘల సైనికులను మట్టుపెట్టాడు. ఆ కోటను వాళ్ళ నుండి విడిపించాడు. కాషాయ ధ్వజాన్ని కోటపై ఎగురవేశాడు. అప్పుడు అతని వయసు 15 ఏళ్ళు మాత్రమే. ఆయనే Chatrapati Shivaji Maharaj. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని జై భవానీ అని నేనంటే వీర శివాజీ అని మీరు కమెంట్ చేయండి.